హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చిటికెలో అయిపోతుంది. స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న చక్కెర, యాలకుల పొడిని కూడా వేసేసి ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ముద్దలుగా లేకుండా పిండి మొత్తం సాఫ్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు చేతితోనే పిండిని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటైనా పిండిని మనం కలుపుకుంటే కొంచెం ప్లఫీ ప్లఫీగా అవుతుంది పిండి అనేది. ఇక్కడ చూస్తున్నట్టుగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు మూతని కవర్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా పిండి అనేది మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. మనం పిండి నానడానికి పెట్టేసినప్పుడే ఆయిల్ని కూడా ఒక సైడ్ పెట్టేస్తే ఆయిల్ వేడయ్యేలోపు పిండి కూడా సెట్ అయిపోతుంది. వేడి వేడి ఆయిల్లోకి ఇప్పుడు మనం పిండినంతటిని ఒక్కసారి కలిపేసుకొని ఒక గరిటెను పిండిని తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లోకి వేసేసుకోవడమే. అన్నిటినీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. మనం ఇక్కడ చూస్తున్నారా, రిబ్బన్ రిబ్బన్ లాగా వచ్చే విధంగా మనం రౌండ్గా తిప్పుతూ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల లోపల కొంచెం పొరలు పొరలుగా వస్తుంది. మనం పూరీలాగా ఒకే దగ్గర వేసేసామంటే పిండి అనేది కొంచెం పొరలు పొరలుగా రాకుండా పూరీలాగా వచ్చేస్తుంది. కాబట్టి మనం గరిటెతో ఇవి తిప్పుతూ పొరలు పొరలుగా వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉంటే మాత్రమే మనకి పైకి తేలుతాయి, లేదంటే కింద అతుక్కపోతూ ఉంటాయి. కాబట్టి మంచిగా వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా వేసేసుకొని మంచి కలర్తో పాటు వేగేంత వరకు ఉంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకుంటే ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అన్నింటిని ఇదే విధంగా కాల్ చేసుకొని తీసేసుకోవాలి. పైన కొంచెం చక్కెరని చల్లుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, పొరులు పొరులుగా ఎంత బాగా కనిపిస్తుందో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. 2 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు ఈ రెసిపీకి, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ వేసుకోవచ్చు కదా. Thanks for watching.